Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల మక్తపల్లిలో పోచమ్మ బోనాలు ఘనంగా జరిగాయి. స్థానిక తాజా మాజీ సర్పంచ్ గాండ్ల భాగ్యలక్ష్మి శ్రీనివాస్ ఆధ్వర్యంలో బోనాల నిర్వహణకు ఏర్పాట్లు చేశారు. గ్రామంలోని మహిళలందరూ రోజంతా ఉపవాస దీక్షలో నెత్తిన బోనం ఎత్తుకుని డప్పు చప్పులతో శివసత్తుల పూనకాలతో ఊరేగింపుగా ఆలయం వద్దకు చేరుకున్నారు. ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. వచ్చే సంవత్సరం వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు చల్లగా ఉండేలా చూడాలని అమ్మవారిని వేడుకున్నారు.
మక్తపల్లి గ్రామంలో ప్రతి ఉగాది ముందు ప్రతి ఏటా వైభవంగా పోషమ్మ బోనాలు మా గ్రామ పెద్దల సమక్షంలో జరుపుకుంటున్నాం. మా విలేజ్లో పాడి పంట పిల్ల అందరూ అన్ని పంటలు అన్ని విధంగా ఎక్కడ ఎండిపోకుండా బ్రహ్మాండంగా పంటలు పండినాయి. పిల్లలు చాలా బాగున్నారు. అందరు గ్రామ పెద్దలు గ్రామం బాగున్నందువలన ప్రతి సంవత్సరం అన్ని దేవతలకు చేసుకుంటాం. దీనికి గాను గ్రామ పెద్దలు చాలా పెద్ద ఎత్తున సహకరించి విజయవంతం చేసిర్రు కాబట్టి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కాలం నుండి తెలంగాణలో అమ్మవార్లకు, గ్రామ దేవతలకు బోనాలు జరపడం అనేది ఒక సాంప్రదాయము. అలాగే తిమ్మాపూర్ మండలం మక్తపల్లి గ్రామంలో ఈరోజు మా గ్రామంలో ఘనంగా అమ్మవార్లకు బోనాలు సమర్పించాము. అలాగే ప్రతి ఏటా బోనాలు సమర్పించుకుంటూ మా గ్రామంలో పాడి పంట, పిల్లలు అన్ని సమృద్ధిగా ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని కోరుకుంటూ ప్రతి ఏటా ఇలాగే ప్రతి ఉగాది ముందు మాసంలో బోనాలు సమర్పించి మా గ్రామం సుభిక్షంగా ఉండాలని గ్రామ దేవతలను ఎప్పుడూ మొక్కుకుంటాము. ఈ.